బ్లాక్మెయిల్ చేసి కోట్లకు కోట్లు నొక్కేసిన కేసు ఇలా ఉంటే గుంటూరులో మరో దుర్మార్గమైన ఘటన జరిగింది. అక్కడ గంజాయి మత్తులో వృద్ధురాళ్లను టార్గెట్ చేసి చంపుతున్నాడు పెదనందిపాడుకు చెందిన ఒక సైకో. ముసలి వాళ్లను అత్యాచారం చేసి హత్య చేస్తున్న మంజు అనే యువకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. పెదనందిపాడులోని ఒక గుడిలో పనిచేస్తూ జీవనం సాగిస్తున్న వృద్ధురాలు రమణమ్మపై 2 రోజుల క్రితం దాడి చేసి అత్యాచారం చేసి చంపేశాడు మంజు. గతంలో కూడా ఇదే తరహాలో మరో ఇద్దరు వృద్ధురాళ్లపై అత్యాచారం చేసి హత్య చేసినట్టు పోలీసులు గుర్తించారు. గంజాయి మత్తులో అత్యాచారాలు, హత్యలకు పాల్పడుతున్న మంజును అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి సైకోని కఠినంగా శిక్షించాలంటున్నారు స్థానికులు.
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
గంజాయి మత్తులో వృద్ధురాలను టార్గెట్ చేసి చంపేస్తోన్న ఈ సైకో ఫోటోను కూడా మనం చూస్తున్నాం. ఇతనే మంజు. గంజాయి మత్తులో వృద్ధురాలను టార్గెట్ చేసి అత్యాచారం చేసి ఆపై హత్య చేసి పరారైపోతున్నాడు. పెదనందిపాడుకు చెందిన ఈ సైకోను ప్రస్తుతం పోలీసులు పట్టుకున్నారు. ముసలి వాళ్లను అత్యాచారం చేసి హత్య చేస్తున్న మంజు అనే యువకుని అరెస్ట్ చేశారు. పెదనందిపాడులోని ఒక గుడిలో పనిచేస్తూ జీవనం సాగిస్తున్న వృద్ధురాలు రమణమ్మపై 2 రోజుల క్రితం దాడి చేసి అత్యాచారం చేసి చంపేశాడు. ఇక గతంలో కూడా ఇదే తరహాలో మరో ఇద్దరు వృద్ధురాలపై అత్యాచారం చేసి హత్య చేసినట్టు పోలీసులు గుర్తించారు.